నాతో కలిసి నడిచినటువంటి అందరికీ, నాకు ఓటేసినటువంటి ప్రతి అభిమానికి, ప్రతి నాయకునికి, ఏపిచ్చినటువంటి ప్రతి అన్నకు, ప్రతి అక్కకు, ఏ ఆపద వచ్చినా, పేదవాళ్ళకి ఏ సమస్య వచ్చినా నేను పోయి ఒక ఐదు వేలు పదివేలు నాకు తోచిన సాయం చేయగలుగుతాను. అంతకు మించి చేయలేకపోతున్నా. ఆ ఐదు వేలు పదివేలతోనే ఆ పేద కుటుంబానికి ఏమీ కావట్లేదు. కాబట్టి ఒక ఆలోచన చేస్తా ఉన్నాం, ఏదన్నా యాక్సిడెంట్ జరిగితే ఆ కుటుంబానికి పది లక్షలు చెందాలనేటువంటి ఒక ఆలోచన చేస్తున్నాం. కాలో చేయ ఇరిగి ఇబ్బంది పడుతుంటే కనీసం ఆ కుటుంబానికి కనీసం మూడు నాలుగు లక్షల రూపాయలైనా రావాలి. నార్మల్ డెత్ అయితే కూడా అరవై సంవత్సరాల లోపైన వాళ్ళు, యాభై సంవత్సరాల లోపు ఉన్నటువంటి వాళ్ళు గుండె జబ్బొచ్చో ఏదో అనారోగ్యంతో చనిపోతే అలా పిల్లలు వీధుల్లో పడుతారు. వాళ్ళు మనకు ఓటేసిండ్రు, మనం నమ్ముకొని ఉన్నారు, మన కోసం కష్టపడ్డారు. మనము మన పిల్లలు సంతోషంగా ఉంటున్నప్పుడు వాళ్ళు కొద్దిగా గొప్ప సంతోషంగా ఉండాలని భావించే వ్యక్తిని కాబట్టి వీరి కోసం ఎన్ని డబ్బులు ఖర్చు అయినా ఒక బీమా సౌకర్యాన్ని దాదాపు ముప్పై నలభై వేల మందికి నేనే ప్రీమియం కట్టి బీమా ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని కూడా ఈ రోజు మీ ఆశీర్వాదంతో ఈ నిర్ణయాన్ని నేను ప్రకటిస్తున్నా. తప్పకుండా దీన్ని అమలు చేపించి దీన్ని కంటిన్యూ చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా హామీ ఇస్తాము.